కిరాయి మాత్రం ఇది ఎంత తెలుసా? 28,000. ఇది 28. మనకు రావాల్సిన కిరాయి 1,45,500. అక్కడ బండి కనపడుతుంది చూసారా, 2899 అదొకటి. ఇగో ఇదొకటి బండి 5686. అన్న బళ్ళు వచ్చేసి అన్లోడ్ అయ్యి 4 రోజులు అయింది. మనకు దాంట్లోకి పోను బండి ఇంత కంప్లైంట్, బండి స్టార్ట్ అయిద్దో లేదో ఇంతకు చూడాలి ఒకసారి. నిన్న అయితే బాగానే స్టార్ట్ అయింది తమ్ముడు. ఓకే హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో మనం వచ్చేసి సుల్తాన్పూర్లో ఉన్నాం. కొత్త పార్టీ, ఇంతకుముందు వేసుకొచ్చిన పార్టీ కాదు, రెగ్యులర్ పార్టీ కాదు. సో వచ్చినాం పొద్దున 4:30 ప్రాంతంలో వచ్చేసినాం. వచ్చేసి ఇప్పుడే వచ్చింది పార్టీ, 8:30 9 కావస్తుంది. 2 పట్టాలు ఇప్పామంటే 2 పట్టాలు కింద వేసినాం. అయితే ఏందో కానన్నా ఏడ దరిద్రం దరిద్రం ఏడపోయినామంటే నేను ఎక్కడ పోయినా నేను ఎత్తిపోయినా ఉన్నా చూసుకో కదా అన్నట్టున్నది పరిస్థితి. మ్యాటర్ ఏంటంటే తర్వాత చెప్తా. అయితే ఇక తర్వాత ఎందుకులే మళ్ళీ మీకు టెన్షన్ పెట్టాడు, ఇప్పుడే చెప్తా. అక్కడ బండి కనపడుతుంది చూసారా, 2899 అదొకటి. ఇగో ఇదొకటి బండి 5686. అన్న బళ్ళు వచ్చేసి అన్లోడ్ అయ్యి 4 రోజులు అయింది. దేనికి విషయం ఏంటంటే కిరాయి. ఇంతకుముందు సుల్తాన్పూర్లో ఒక పార్టీకి దింపిన, రెండో రోజు దింపేసుకున్నాడు, ముఠా వాళ్ళు సరిగా లేక కిరాయి వెంటనే ఇచ్చేసిండు. నెంబర్ 1 పార్టీ. ఇప్పుడు వేసుకొచ్చిన కిరాయి యాక్చువల్గా ఏంటంటే 1,55,000 కిరాయి. కొబ్బరికాయ నేను దోలిన కంచెలి టాప్ కిరాయి, చేపల మార్కెట్తో సమానంగా పరిగెడుతుంది. అంటే ఇవాళ మార్కెట్లో బళ్ళు లేవు, సీజను బళ్ళు లేవు కాబట్టి మార్కెట్కి అంత రేటు. బళ్ళు ఉండేది ఉంటే 1,06,000కు 1,02,000కు వేసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. సుల్తాన్పూర్, వారణాసి 1,00,000 లోపే వేసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఏంటంటే బళ్ళు లేవు మార్కెట్లో. ఇదే లోడు నేను బెటర్ అని చెప్పేసి అన్న. ఎక్కడైతే మనం హైదరాబాద్ నుంచి లోడ్ వేసుకొచ్చి భవానీపురంలో అన్లోడ్ చేసామో, అయినా ఫోన్ల మీద ఫోన్లు, నేను నీకు ఫోనే చేయలేదు, నా బండి అన్లోడ్ అయినట్టుగా ఎట్లా తెలిసింది అని చెప్పేసి అంటే ఇక అట్లా తెలిసిపోయింది. పెడతా పెట్టవా అన్నాడు. నా వల్ల కాదు నేను పెట్టా, మా బుడ్డోడికి జ్వరం వచ్చింది, 4 రోజులు సెలవు అని చెప్పేసి అన్న. 4 రోజులు సెలవా అని చెప్పేసి అన్నాడు. ఏంటంటే హోలీ పండుగ అయిపోయిన తర్వాత పెడదాం అన్నాడు. హోలీ పండుగ అయిపోతే మార్కెట్ మొత్తం దిగిపోద్ది అన్నాడు. నువ్వు మార్కెట్ ఎల్లకాలం ఉంచినట్టు అని చెప్పేసి అని ఏదైనా తదయింది అట్టే కానీ అన్నాడు. లోకల్ డ్రైవర్ని పెట్టు, లోకల్ డ్రైవర్ పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు, అది పెట్టు, 2 రోజులు పీకేశాడు. ఓ డ్రైవర్ని పెట్టా. తర్వాత పార్టీకి మాట ఇచ్చేసా, ఇదే పార్టీ ఈసారికే ఎత్తుకురావాలి. ఎక్కడికి మన ఆచంట దగ్గర కోడేరు వెళ్ళాలి లోడింగ్ కోసం. సో లోకల్ డ్రైవర్ మాట్లాడినా, లోకల్ డ్రైవరు పార్టీ, లోకల్ డ్రైవర్ okay చేసిన తర్వాత పార్టీకి మాట్లాడి పలానా చోటుకి రండి, అక్కడికి వచ్చి నాకు ఫోన్ చేయండి అని మాట తీసుకున్న తర్వాత లోకల్ డ్రైవర్ని పెడితే లోకల్ డ్రైవర్ మరుసటి రోజు హ్యాండ్ ఇచ్చిండు. పార్టీ పొద్దున్నే ఫోన్ చేసిండు. ఆయన అంటాడు నువ్వే రాయిగా క్యాన్సిల్ అయింది కదా అని చెప్పి. ఈ స్టోరీ వినండి, తర్వాత లెక్క అర్థమవుతుంది. సో అయిపోయిన తర్వాత నేను పోనని చెప్పేసాను. అవసరం ఉంటే బండికి పార్టీకి అయ్యా, నాకు నా పని అయిపోయిన తర్వాత బండి పెడతా అని చెప్పాను. తర్వాత మరుసటి రోజు ఇంకో డ్రైవర్ని మాట్లాడాను నేనే. పంపించిన బండి పంపించేసి లోడ్ చేసుకొని మళ్ళీ విజయవాడ వచ్చిండు. ఇగో లోడ్ ఇప్పుడు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకటో విజయవాడ, ఒకటో భవానీపురం, ఏలూరు లాకులు, బందర్ లాకులు అన్నీ కనపడుతున్నాయి దీంట్లోనే. ఇంకొద్దిగుంటే ఎదురు ఇది పడిపోయేది, ఇది చివరికి వచ్చేసినాయి. టోల్గేట్లలో చూసుకుంటా చూసుకుంటా చూసుకుంటూ వచ్చిన దారిలో పడిపోయిందంటే ఇవి చెప్పితే వినవు. ఒకవేళ ఒరిగిపోయినా ఓ బెల్ట్లు వేసుకుని అదో ఏదో రావచ్చు, కానీ ఒక్కటేమన్నా పుట్టుకొని పడిపోయింది అనుకో, పగిలింది అనుకో, ఇక ఎవరి తరం కాదు దాన్ని తీయడానికి. సో మొత్తానికైతే వచ్చేసిన ఆ మ్యాటర్ పక్కన పెట్టండి. అక్కడ బండి ఉంది, ఇక్కడ బండి ఉంది.
అదేమో మూడో రోజు అన్లోడ్ అయిపోయింది బండి, ఇదేమో నాలుగో రోజు అన్లోడ్ అయిపోయింది. ఇదేమో ఊళ్ళో సిటీలో మన పక్కన ఉన్న బండి సిటీలో అన్లోడ్ అయిపోయింది. ఆ బండి ఏమో మన పార్టీయే, సేమ్ మన పార్టీయే దిగుమతి చేసింది. 1,00,000 రూపాయలు కిరాయి పెండింగ్ ఉన్నదంట. ఆయనకి ఎంత తీసుకొచ్చాడో 1,00,000 పైనే ఉంటుంది, బలు లేవు కదా, 1,00,000 పైనే ఉండి ఉంటుంది. కాకపోతే అడ్వాన్స్ తీసుకున్నట్టున్నాడు, బ్యాలెన్స్ 1,00,000 రావాల్సి ఉన్నది. పార్టీ అన్నాడంట నాకు సరుకు బాగాలేదు అని 30,000 ఇస్తా, 70,000 నువ్వు వెళ్ళిపో, నేను అకౌంట్లో వేసేస్తా అని చెప్పారు. ఇవాటికి మూడో రోజు అన్లోడ్ అయింది, 3 రోజులు ఆ 70,000 కోసం కాసుకొని కూర్చున్నాడు. పోతే వేయడని తెలిసి అక్కడ కూర్చున్నాడు. ఇటు పార్టీ ఇట్లా మన పార్టీ. నా కిరాయి ఎంత ఉన్నది, నేను 1.55 కిరాయి అయితే 10,000 అడ్వాన్స్ తీసుకున్నా. అది కూడా లోకల్ డ్రైవర్ పంపించే కదా, లోడింగ్ డబ్బులు, గుమాస్తా డబ్బులు, కమిషను, మళ్ళీ పోతే తాడు కట్ట డబ్బులు, ఇవన్నిటికీ ఓ 10,000 రాసుకొని మిగిలిన మా డ్రైవర్కి ఇచ్చి పంపించాయని చెప్పేసి అని 1.45 అడ్వాన్స్ రాసుకొని వచ్చిన. అచ్చకే ఏడుతున్నాడు, నాది 1.45, నాకేం రోజులు చేస్తారు ఇది చూడు దరిద్రం. ఈ ట్రిప్ ఏదో దండమని వచ్చినామా, అన్లోడ్ చేసుకొని ఉగాది పండగ కన్నా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి ఆలోచన మీద వచ్చిన. నీకు ఇట్లున్నది. దానికి తోడు రాత్రి బండి సెల్ఫ్ మోటార్ లైట్ వెలుగుతుంది, డైనమో పోయిన వీడియోలో చూసారు కదా, ఆ డైనమో వెలుగుతూ ఉన్నది. లైట్లు ఆపుకుంటూ తీసుకుంటూ ఆపుకుంటూ తీసుకుంటూ ఈడిదాకా తీసుకొచ్చిన బండి. ఈడికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా సెల్ఫ్ కొట్టలే, రావటం రావటమే లేపాడు. పడుకున్నాం, ఇక నిద్రతో వచ్చాం. పడుకున్న తర్వాత వచ్చి లేపాడు, పట్ట అయిపోయినాడు. పట్ట అయిపోయిన తర్వాత పక్కన పాయింట్ ఉంది చూసారా, ఇక ఈ పక్కన పాయింట్, ఆ బొలీరో బండి ఉంది చూసారా, ఆ ప్లేస్లో పెట్టాలి బండి. ఇక వన్ సైడ్ రోడ్డు మీదకి ఉంటుంది, వన్ సైడ్ కిందకి ఇట్లా వాలుతుంది, వన్ సైడ్ పైకి ఉంటుంది. ఏదో విధంగా అన్లోడ్ చేసుకున్నాం. ఇక అన్లోడ్ చేసుకొని మరి కిరాయి సంగతి ఏందో తెలీదు. సో ముందు బండి సెల్ఫ్ అయితే అదే గొప్ప. ఒక్కసారి స్టార్ట్ అయిందనుకో తీసుకెళ్ళి సరాసరి పాయింట్లో ఉంటుంది. అయితే ఇంకా ఎందుకు స్టార్ట్ చేయలేదంటే టైం పడుతుంది, ఇంకా ఇంకొద్దిగా టైం పడుతుంది. లోపల కింద మీద వేసేటివి ఉన్నాయి బత్తాలు, అది పెద్ద బిల్డింగ్ ఉన్నది, గోడౌన్ ఉన్నది, ఆ గోడౌన్లో సరికేసుకోవాలి. కింద మీద వేసుకుని ఉన్నది ఆ బొలీరో బండి తీయాలి. ఈ లోపు మనం స్టార్టింగ్ చేసినాం అనుకో మళ్ళీ ఆపైతే పుస్తకం లేకపోతే. అందుకే ఎయిర్ అయితే ఫుల్గా ఉంటుంది మనది, ఒక పాయింట్ కూడా దిగదు. ఎందుకంటే ఎయిర్ లీక్ అయినట్టు నేను కరెక్ట్గా ఆ కోలీని పెట్టుకొని కరెక్ట్గా చెక్ చేసుకొని ఏ ట్రిప్ కా ట్రిప్ బండి పని అంటే వదల, నేను కరెక్ట్గా pin hole to pin hole కరెక్ట్గా చేయించుకుంటా. సో మొత్తానికి అయితే ఇప్పుడు స్టార్ట్ చేయాలి, అక్కడ పెట్టాలి. సెల్ఫ్లు అయితే మహా గొప్ప విషయం. ఒక్కసారి సెల్ఫ్ అయిందనుకో తీసుకెళ్ళి పాయింట్లో పెడతా. అన్లోడ్ అయిన తర్వాత సెల్ఫ్ లేవకపోయినా పర్లేదు, ముఠా వాళ్ళతో నెట్టించుకొని ఊరు బయటకు వెళ్ళి డైనమో చేయించుకొని బయలుదేరిపోవచ్చు. అది సంగతి. ఒక లైక్ చేయండి బ్రదర్. మిగతా విషయాలు అయితే అన్లోడింగ్ ఈ డైనమో విషయాలన్నీ వీడియో చూపిస్తా. లైక్ మర్చి. బండి స్టార్ట్ అవ్వదేమో అనుకున్నా, బాగానే స్టార్ట్ అయింది ఒకటే సెల్ఫ్కి. పొద్దున్న నుంచి స్టార్టింగ్ చేయకుండా వదిలేసింది ఎందుకే, ఎందుకంటే కొద్దిగా హోప్ ఉండే. నిన్న లైట్గా వెళ్తూ వస్తా ఉండే. బండి ఇక్కడికి పాయింట్లోకి వచ్చిన తర్వాత గంట ఆడిచ్చిన, పొద్దున చిన్నగా సెల్ఫ్ అయితే చాలని చెప్పేసాను. ఓకే.
తిరగలేదు, అన్లోడ్ చేసుకొని మెకానిక్ షెడ్కి వెళ్ళేదాకా. గుడ్ మార్నింగ్ అన్న అందరికీ. సో నెక్స్ట్ డే అన్లోడ్ అయిపోయింది. ఏదైతే పాయింట్లో పెట్టాలని చెప్పేసి పట్టాలు కింద పడేసాను కదా, మొత్తం కింద పడేసి చూపించాను కదా, అదే రోజు అంటే నిన్న, ఇది మరుసటి రోజు నిన్న మధ్యాహ్నం 1:30 2 మొత్తం అన్లోడ్ అయిపోయింది. అన్లోడ్ చేసుకొని పక్కకు పెట్టుకున్న బండి అన్నాలు అవి ఇవి తినేసి పట్టాలన్నీ నీట్గా మడతేసుకున్నా. మనకు కూడా సేమ్ దెబ్బ తగిలింది. నిన్న రెండు బళ్ళు చూపించాను కదా, ఆ రెండు బళ్ళు కిరాయి కోసం గిట్లా వెయిటింగ్ అయిందని చెప్పేసి అని మన పరిస్థితి కూడా సేమ్ అదే అయింది. అన్లోడ్ అయిన తర్వాత అన్న కిరాయి ఇచ్చిన వెళ్ళిపోతా లోడ్ వచ్చింది అని చెప్పేసి అంటే సాయంత్రం ఫోన్ చేస్తా అని చెప్పేసి అన్నాడు. సాయంత్రం దాకా టైం ఉన్నది కదా, సాయంత్రం ఆఫీస్కి లేదా వీళ్ళ షాప్ ఉంటుంది, షాప్కి రమ్మంటాడేమో అని చెప్పేసి అని అనుకున్నా. సరే తినేసి నైట్ అంతా బండి తోలినాక తెల్లారిదాకా అని చెప్పేసి అని పడుకున్నా. 7ంటికి లేచిన, ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేడు. ఇక్కడికే గోడౌన్ దగ్గరికి ఒకసారి వచ్చిండు, కిరాయి కావాలన్నా వెళ్ళిపోతా నేను అని చెప్పేసి అన్న. అకౌంట్ నెంబర్ ఇచ్చెళ్ళు అకౌంట్లో కొడతా అన్నాడు. 1,45,000 పేమెంట్. కొడతాడో కొట్టడో నేను అన్నా 45,000 క్యాష్ ఇచ్చే 1,00,000 రూపాయలు అకౌంట్లో వేసేయ్ అని చెప్పి నేను అన్నా. క్యాష్ అయితే పొద్దున్న దొరుకుతాయి, ఇప్పుడు నా దగ్గర ఏం క్యాష్ లేవు. నిన్న మొన్న అన్లోడ్ అయిన బండికే ఒక బండి చూపించాను కదా, ఆ బండికి నిన్న ఇచ్చి పంపించాను సాయంత్రం. ఉన్న క్యాష్ అంతా దానికి ఇచ్చిన అంటే ఏం లేవంట. సర్లే అని చెప్పి ఆగిపోవాల్సి వచ్చింది ఇక్కడ, లేదంటే ఈ పాటికి లోడింగ్ పాయింట్లో ఉండాలి. ఇది మన అదృష్టం అన్నట్టు. సో మనకు దాంట్లోకి పోను బండి ఇంత కంప్లైంట్, బండి స్టార్ట్ అయిద్దో లేదో ఇంతకు చూడాలి ఒకసారి. నిన్న అయితే బాగానే స్టార్ట్ అయింది, ఆయిల్ అయితే బాగానే చూపిస్తుంది మీటర్ రీడింగు. లేవమ్మా మహాలక్ష్మి తమ్ముడు. ఓకే సూపరు. ఇప్పుడు బ్యాటరీ లైట్ వస్తలేదు, ఇగో బ్యాటరీ లైట్ రావట్లే ఇప్పుడు. ఆర్పిఎం లేస్తుంది, ఆర్పిఎం ఎంత 5 మీద ఉంది కరెక్ట్గా, ఆర్పిఎం ఆడుతుంది, బ్యాటరీ లైట్ మొత్తానికి రావట్లా. ఇగో ఏదో నాకు తెలిసి వైర్ ఎక్కడో లూజ్ ఉన్నట్టున్నది, అది ఇక్కడే కనుక్కుంటే బెటర్. ఎందుకంటే నేను రాంగ్లో నిన్న వస్తుంటే జర్నీలో కూడా చూపించేసిన, అది బ్యాటరీ లైట్ రావటము, లైట్ డిమ్ అయిపోవటము, లేతుందో లేదో అని చెప్పేసారు. మరి ఇదేందో అర్థం కావట్లేదు. ఇలాంటివి ఏంటంటే రన్నింగ్లోనే వస్తూ ఉంటాయి కంప్లైంట్, మెకానిక్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ మామూలుగానే పని చేస్తూ ఉంటాయి. ఇట్లా అయింది పొజిషన్. సో ముందైతే రాత్రి ఏ బండి అంతా చెత్త అంత గలీజ్ గలీజ్గా ఉన్నది, ఎక్కడ ఎక్కడ పెట్టేసినాం. ఎందుకంటే అలసిపోయినాం, అలసిపోయి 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 పడుకున్నాం. ఇప్పుడు లేచి ఇదంతా మొత్తం క్లీన్ చేసుకొని ఆ పట్టాలు గిట్టాలన్నీ పైన కట్టేసుకొని ఒకసారి బానట్ లేపి డైన్మా దగ్గర, మన టాటా బండి కాబట్టి డైన్మా డ్రైవర్ సీట్ కింద ఉంటుంది, ఈ గేలు ఉంటుంది, ఈ ఏరియాలో ఉంటుంది. లేలాండ్కి అయితే అటువైపు ఉంటుంది, దాని కిందకి వెళ్ళి దూరం వచ్చి ఏం కాదు. మళ్ళీ ఇదేంటంటే కొద్దిగా ఇరుకు, వైర్లు ఏటున్నాయి లేవు అని చెప్పేసి అని. పోయిన ట్రిప్లో కూడా ఇగో ఈ వైరు కొరికిన ఎలికలు, మా షెడ్ కాడ బండి పెడితే ఈ వైర్ ఒకటి ఉన్నది కదా, ఇదేంటంటే మెయిన్ వైర్ ఇక్కడ నుంచి ఈ స్విచ్ బోర్డులోకి వచ్చే వైరు కట్ అయిపోయింది. గోదావరి కన్నా ఇగో ఈ ముక్క వేయించిన 400 ఈ ముక్కకి, ఈ ముక్క వేసినందుకు 400. ఇగో ఏం చేయాలి, ఇగో ఇక్కడికి ఈ ముక్క వేసినందుకు 400 తీసుకున్నాడు. మరి ఘోరం.
సో అట్లనే ఆ డైనమో దగ్గర కూడా ఏమైనా ఎలుకలు వైర్లు కొట్టినాయా మరి? అసలు పోయింది పోయినట్టే ఉండాలి, మళ్ళీ తిరిగి వెనక్కి రావడం అంటే మహా కష్టం. ఇప్పుడు స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది, డైనమా ఆర్పిఎం మీటర్ లేస్తుంది, బ్యాటరీ లైట్ రావట్లేదు, ఎక్కడో చిన్న తేడా ఉంది. ఆ తేడా ఏందో బానట్ లేపుకొని అది చూసుకుందాం, ఒకసారి చెక్ చేసుకుందాం. దొరికింది అనుకో దొరికే, ఒకవేళ దొరకలేదనుకో పక్క పక్కన ఈ పక్కన బండి కనపడుతుంది చూసారా, ఏది పవర్ బండి టిప్పరు. మనోడు చెప్తున్నాడు ఏంటంటే ఇక్కడ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ మీదకి వెళ్ళిపోండి, మెయిన్ రోడ్ మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ మెయిన్ రోడ్ మీదనే ఉన్నాయంట ఏది ఎలక్ట్రికల్ షాప్లో డైనమో సెల్ఫ్ మోటార్ పనిచేసేవాళ్ళు, అక్కడికి వెళ్ళి పని చేయించుకునేది. ఇవాళ పని అయితే అయిపోతుంది. మెయిన్ కిరాయి తీసుకోవాలి, ఇది మన టాస్క్. కిరాయి తీసుకుని ఇంచులు బయటపడుతుంది. ఏదైనా సరే ఇవాళ సాయంత్రం వరకు పిక్కోవాలి, లేదంటే మా ఇబ్బంది. ఇదిగోనా మనం అన్లోడ్ చేసిన కిరాయి డబ్బులు. ఇప్పటికి ఎన్ని రోజులు అయింది అనుకుంటున్నాం అన్లోడ్ చేసి? అన్లోడ్ అయిన రోజు వదిలేసి ఇవాళకి టైం వచ్చేసి ఇప్పుడు తెల్లవారుజామున 3:15 అవుతుంది. ఈ టైంలో ఎందుకు లేసినామంటే లోడింగ్ కోసం వెళ్ళాలి. ఇక్కడ నుంచి అత్రౌలి ఒక 100 కిలోమీటర్లు రైస్ లోడింగ్ అవుతున్నది. ఎక్కడికి? జబల్పూర్కి. సో విషయంలోకి వెళ్తే అన్లోడ్ అయిన దగ్గర నుంచి అన్లోడ్ అయిన రోజు వదిలేస్తే అన్లోడ్ అయిన కాంచెలి మూడో రోజు ఇది. కిరాయి మాత్రం ఇది ఎంత తెలుసా? 28,000 ఇది. 28. మనకు రావాల్సిన కిరాయి 1,45,500 కిరాయి. కిరాయి కోసం దొంగనా కొడుకు 3 రోజులు ఆపిండు. మన పక్కన ఇంకో బండి ఉంది, కనబడుతుందిగా బండి, అది లోడ్ బండి. నిన్న రాత్రి వచ్చింది అది. రాత్రి అంటే సాయంకాలం వచ్చేసింది. అన్లోడ్ అవ్వాల, లైట్ కొద్దిగా ఇప్పిల్లు, ఇక మిగతాది ఇవాళ చేస్తారో లేదో తెలియదు. అయితే మనకు అన్లోడ్ అయినప్పుడు మనకంటే ముందు ఒక బండి ఉందని చెప్పేసి అన్నగా 2 బండ్లు చూపించిన స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్ చేసేటప్పుడు. ఆ బండి కూడా కిరాయి కోసం ఆగింది. అన్లోడ్ చేసుకొని నాలుగో రోజు కిరాయి వచ్చింది అది. ఆ అమౌంట్ ఎంత? ఆ బండికి 1,00,000 రూపాయలు ఏమో రావాలి కిరాయి. అదే ఇబ్బంది మనకు కలిగింది. గలీజ్ గాడంటే గలీజ్ గాడు, పెద్ద దొంగనా కొడుకు పార్టీ. అన్లోడ్ చేసుకున్నాడు, వెళ్ళిపోయిండు, ఫోన్ ఎత్తులేదు. సాయంత్రం వచ్చేసిండు, అకౌంట్ నెంబర్ అది ఇది కావాలని చెప్పేసి అన్నాడు. 45,000 క్యాష్ ఇస్తా, 1,00,000 రూపాయలు అకౌంట్ ఇస్తా అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు కాదు రేపు పొద్దున్న ఇస్తా అంటే రేపు పొద్దున అంటగా సర్దుకుందాంలే అని చెప్పేసి ఆగా. రేపు పొద్దున్న నుంచి మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న నుంచి ఇదిగో ఏత్తన్నా, లేదు లేదు క్యాష్ ఏం రావట్లేదు, మొత్తం 1.45కి 1.45 ప్యూర్ అకౌంట్ అన్నాడు. వేసినా చెక్ చేసుకో అదన్నాడు ఇదన్నాడు, మాయ మాటలు చెప్పిండు, దొంగ మాటలు చెప్పిండు. రెండో రోజు అయిపోయింది. ఇక మూడో రోజు ఆఫీస్ వాడికి ఫోన్ చేసిన, మధ్యలో కూడా బ్రోకర్ ఉన్నాడంట కాకినాడోడు, పెద్ద దొంగ నా కొడుకు, పట్టించుకుని లేదు. ఫోన్ చేసి మాట్లాడితే నాకు సంబంధం లేదు, నువ్వు నా డబ్బులు అడగకు, నన్ను ఫోన్ చేయకు, నువ్వు ఏదైనా ఉంటే ఆఫీస్ వాడికి ఫోన్ చేసుకో. ఈ ఆఫీస్ దొంగ నా కొడుకు ఫోన్ ఎత్తలేదు. ఒక్కసారి ఎత్తి మా ప్రాబ్లం ఏందో చెప్పినాం అంతే. చెప్పిన తర్వాత నాకు సంబంధం లేదు, నేను మాట్లాడుతున్నా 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 అని 2 ఫోన్లు చేసిండు. దాని తర్వాత నా ఫోన్లన్నీ బ్లాక్ లిస్ట్లో పెట్టిండు. ఎప్పటికి ఏం చేయాలో తెలియలేక లాస్ట్కు లోకేష్ అన్నకు ఫోన్ చేయాల్సి వచ్చింది. ఇదన్నా సంగతి ఇవాళకి మూడో రోజు అని చెప్పి చెప్తే ఆఫీసోడికి ఆ మధ్యలో ఉన్న బ్రోకర్ గాడికి ఫోన్ చేసి మంచి సుప్రభాతం వినిచ్చిండు.
మంచి సుప్రభాతం. ఎందుకంటే లారీ ఓనర్కి కానీ డ్రైవర్కి కానీ ఓపిక అనేది నశిస్తే నోట్లోంచి ఎలాంటి బూతు మాటలు వస్తాయో మాకు అన్నొచ్చు, అన్ని మాటలు వచ్చు. ఎందుకంటే మేము మామూలుగా అవతల వాళ్ళు ఎంత రెస్పెక్ట్గా ఉంటారో మేము అంతే రెస్పెక్ట్గా ఉంటాం. అమ్మహ కాంచలి అమ్మహ కంకహ కాంచలి అడ్డమైన బూతు మాటలు వచ్చు మాకు. అలాంటి మాటలు మాట్లాడాల్సి వచ్చింది ఇక కిరాయి కోసం. మరి పీకల మీద కూర్చుంటే అది కూడా ఎట్లా, నిన్న నైట్ ఇగో ఈ కిరాయి 28,000 ఈ చిల్లర. దాని తర్వాత మరుసటి రోజు ఉదయాన 10,000 ఒకసారి, 20,000 ఒకసారి, 13,000 ఒకసారి, 50,000 ఒకసారి. ఈ లెక్కన మనకు 1,21,000 వచ్చింది. ఇంకా 21,000 పెండింగు, అది రాలా. సరే అది అకౌంట్లో వేయించుకుందాం అని చెప్పేసి అని ఎల్లో అని చెప్పి లోకేష్ అన్న మాట ఇస్తే వాడు ఎట్టే నేను చూస్తా అని చెప్పి లోకేష్ అన్న మాట ఇస్తే లోకేష్ అన్నకు ఫోన్ చేస్తే కానీ ఈ కిరాయి డబ్బులు రాలా. గట్టిగా వేసుకున్నాడు ఆఫీస్ వాడికి, మళ్ళా మధ్యలో ఉన్న బ్రోకర్ గాడికి ఇది అది అని చెప్పేసి అని. ఇట్లా అయిపోయింది పరిస్థితి. ఎప్పుడో అన్లోడ్ అయిపోయింది. అన్లోడ్ అయిన రోజు కిరాయి, అన్లోడ్ అయిన మరుసటి రోజు లోడ్ వచ్చింది దగ్గర దగ్గర. ఇక్కడ నుంచి రాయబరేలీ 100 కిలోమీటర్లు, రాయబరేలీ నుంచి డైరెక్ట్ హనుమాన్ జంక్షన్కి లోడింగ్. పండగ లోపు కరెక్ట్ అందుతుండే. ఏడందుతాం పండక్కిగా ఈ దొంగ నా కొడుకులు ఇట్లా చేసిళ్ళు. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది, 3 దాటింది. లోడింగ్ కోసమని వెళ్తున్నాం ఇక. అత్రవల్లి వెళ్ళాలి, అక్కడి నుంచి లోడింగ్. అప్పుడప్పుడు ఇలాంటి పార్టీలు కూడా ఉంటారు. ఏం చేద్దాం ఇక, బండి అన్నప్పుడు అన్ని సర్దుకోవాలి. జై శ్రీరామ్. నిజంగా జీవితంలో ఈ సుల్తాన్పూర్ అనేది పెట్టుకోవద్దు. కొబ్బరికాయ అన్లోడింగు సుల్తాన్పూర్కి మాత్రం పెట్టుకోకుండా చేసింది పార్టీ. మరీ ఘోరమైన పార్టీ, గలీజ్ పార్టీ. చ చండాలమైన నా కొడుకులు, కనీసం మానవత్వం కూడా లేదు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. ఇక మన పరిస్థితి ఇట్లుంటే మన తర్వాత ఇంకో బండి ఉంది. మనోడికి చెప్పేసిన, ఆ డ్రైవర్కి చెప్పేసిన, అన్న ఇది సంగతి, ముందు డబ్బులు తీసుకొని అన్లోడ్ చేయించుకో అని చెప్పి చెప్పిన. ఎందుకంటే మళ్ళీ నా పరిస్థితి ఆయనకు రాకూడదు. ఆయన పాపం ఓనర్ కన్ డ్రైవర్ అంట ఆయన కూడా.
క్లీనర్ లేకుండా సింగిల్గా వచ్చిండు. ఈ అడ్వాన్సులు ఇంతగానో ఎందుకు అక్కడ పేమెంట్ పెట్టుకున్నాడు, అడ్వాన్స్ తీసుకున్నాడు అని చెప్పి డౌట్ రావచ్చు. అడ్వాన్స్ తీసుకుంటేనేమో అక్కడ 10,000కు 500 చొప్పున కటింగ్ కోసం దెంగమరిగిళ్ళు బాగా అడ్వాన్సులు ఇవ్వాలి వాళ్ళకు అని చెప్పేసి అని. అడ్వాన్సులు ఇచ్చేసి ఒక 50,000 తీసుకున్నాం అనుకో, 50,000 2,500 కటింగు. ఏం చేస్తాం, అన్లోడింగ్ డబ్బులు పోతున్నాయి, లోడింగ్ డబ్బులు పోతున్నాయి అని చెప్పేసి అని మేము రూపాయికి రూపాయికి 100కు 100కు ఆసరా పడతాయి అని చెప్పేసి అని అడ్వాన్సులు వద్దు అని చెప్పేసి అని దేనికి దానికి మెయింటెనెన్స్ పెట్టుబడి మనదే ఉండాలని చెప్పి మెయింటైన్ చేస్తుంటే ఈ నా కొడుకులకి ఇట్లా చాలా అంటే చాలా రోజులు పోయినాయి. నిజంగా ఎట్లా అంటే ఉన్నన్ని రోజులు రక్తం ఉడికిపోయింది నిజంగా. ఆ పార్టీకి ఫోన్ చేసి గట్టిగా మాట్లాడదామంటే ఈ దొంగ నాకు అడిగి అంటాడు, వెళ్ళి స్టేషన్లో చూసుకో అంటాడు. స్టేషన్కి పోయినా ఇక్కడ నడుతుందా అంటే నడవది. ఎందుకంటే మనకు అన్లోడ్ చేసినట్టుగా కిరాయి లెటర్ కాగితాలు అన్నీ ఉన్నాయి. స్టేషన్కి పిలిపిస్తారు, దిగుమతి చేసుకున్నాని పిలిపించేసి ఏమంటారు, కిరాయి ఇవ్వంటే నా దగ్గర లేవు డబ్బులు, ఉన్నప్పుడు ఇస్తా అంటాడు. ఇక నువ్వు ఎట్లా స్టేషన్లో కలిసినావు కదా, ఇక స్టేషన్ ద్వారానే చూసుకుందాం మనం, ఇక నువ్వు ఉండు అక్కడనే, నేను ఇట్నే స్టేషన్కి పిలిపించినప్పుడల్లా నేను వచ్చిపోతూ ఉంటా, నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తా. ఇగో ఈ లెక్కలు మాట్లాడతారు. ఇంత 21,000 కిరాయి వచ్చిన తర్వాత ఈ మధ్యలో ఉన్న బ్రోకర్ గాడికి ఆఫీస్ గాడికి ఫోన్ చేసి మూడొచ్చినప్పుడల్లా వేసుకుందాం అని ఉన్నది. అంతగానో రక్తం ఊడిపోయింది నాకు. ఎప్పుడు మూడొస్తే అప్పుడు, ఎప్పుడు మరి నాకు ఆలోచన వస్తే అది అంతగానో ఉడికిపోయింది. మరి లేకపోతే కిరాయి కోసం 3 రోజులు ఆగుడైంది. అమ్మ దొంగ నా కొడుకులు ఏనా లారీ తిప్పేది. ఇక చూస్తా పాయింట్లోకి వెళ్ళి వాళ్ళ ఆయనతో 21,000 వసూలు చేసుకొని ఆడికి ఫోన్ చేసి మొదలు పెడతా. ఇక కసతీర వేసుకోవాలి వాడిని ఇంత 3 రోజులు పగ. సో వెళ్దాం లోడింగ్ పాయింట్లోకి, బాగా లేట్ అయిపోయింది. అటు ఇటు వెళ్ళి ఒక 5-10 కిలోమీటర్ తోలేసి ఫ్రెష్గా టీ తాగి ఇవన్నీ వదిలేసి ఫ్రెష్ మైండ్తో బయలుదేరదాం. అంటే ఇక్కడ నుంచి 100 కిలోమీటర్లు నైటే వెళ్ళాలి. కాకపోతే మనది డైనమో ప్రాబ్లం చూపిస్తుంది అని చెప్పేసి అనగా బండి ప్రజెంట్ అయితే ఆర్పిఎం మీటర్ రన్నింగ్లోనే ఉన్నది, ఎలాంటి ఇబ్బంది పెడతలా. ఒకవేళ ఆ ప్రాంతంలో నైట్ 10 తర్వాత బయలుదేరితే ఏమైనా ఇబ్బంది వచ్చినా కూడా బ్యాటరీ దిగిపోద్దని ఇప్పుడు బయలుదేరుతున్నా. టైం వచ్చేసి 3:30 అవుతుంది. ఈ 3:30 అంటే ఒక గంట సేపు లైట్లు వేసుకొని ప్రయాణం చేస్తున్నాము, ఒక గంట సేపు లైట్లు వేసుకొని ప్రయాణం చేస్తున్నాము. దాని తర్వాత లైట్లు ఆపేసుకొని ప్రయాణం చేస్తా. లోడింగ్ పాయింట్లోకి వెళ్ళే లోపు అయితే లైట్లు ఆపుకొని ప్రయాణం చేస్తాం కాబట్టి బ్యాటరీ కాపాడుకోవాల్సి వస్తుంది. బ్యాటరీ నిలిచి ఉంటుంది కూడా, ఎందుకంటే డిచ్ అవ్వకుండా. హోటల్ ఉన్నాయి, టీ దొరుకుద్దో మంచి ఖతర్నాక్ ఖతర్నాక్ హోటల్ ఉన్నాయి.
సో వెళ్దాం మరి, రేపటి వీడియోలో లోడింగ్ అది చూపిస్తూ ఉంటా. ఏ అంత రప్పస రప్పస అయిందన్న, మైండ్ అంతా బాగాలేదు, ఆలోచనలు అన్నీ బాగాలేవు. నిజంగా మైండ్ అంతా కోపం కోపంగా ఉన్నది, అడ్డమైన బూతు మాటలు వచ్చేస్తున్నాయి లోపల నుంచి.